Welcome to PS VGR News.
వెంకటగిరికి దారి పొడుగున డెవలప్మెంట్ జరగబోతుంది. మన పరిధిలో ఉన్న ల్యాండ్ వరకు అది టౌన్ దగ్గర కాబట్టి దీన్ని బాగా డెవలప్ చేస్తే విజిటర్స్ కానీ, టూరిస్టులు కానీ, స్టూడెంట్స్ కానీ, స్టాఫ్ కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ వెంకటగిరి అనే విధంగా చేసుకుంటే మన ఎకానమీ పెరుగుతుంది, టౌన్ పెరుగుతుంది, ఫెసిలిటీస్ పెరుగుతాయి. అక్కడే ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, మాల్ కానీ టిడ్కో దగ్గర ప్లాన్ చేసింది అందరికీ తెలిసిందే. ఒక సూపర్ మార్కెట్ అంటారా, అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉండేటట్టు. దానికి అనుగుణంగానే ల్యాండ్ ఇవ్వమని ఫారెస్ట్ వాడిని అడిగితే పాత రోజుల్లాగా ఇప్పుడు వీలు కాదు అని చెప్పినప్పుడు అక్కడ నగరవనం పెట్టడం జరిగింది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. నేను పదవి లేకుండా ఉన్న ఒక్క సంవత్సరంలో 110 ఎకరాల నగరవనం టేకాఫ్ అయింది. దాన్ని ఎవరికి ఆపలేరు. అరెకరా ఎకరా పార్కులు ఉండి దాన్ని డెవలప్ చేస్తామనే దగ్గర వెంకటగిరికి 110 ఎకరాల పార్క్ రాబోతుంది. అది ఒక ఫైనల్ షేప్కి వచ్చేటప్పటికి ఒక 3-4 సంవత్సరాలు పడుతుంది. కానీ 30-40 సంవత్సరాలు ముందుండే వాళ్ళు కూడా దాన్ని అనుభవిస్తారు, ఆస్వాదిస్తారు. రేపు లంగ్ స్పేస్ అనేది దానివల్ల కుదురుతుంది. ఇక్కడే కాదు, మీకు ఏర్పేడు నుంచి కూడా అది ఒక మేజర్ అట్రాక్షన్ అవుతుంది. అలాగే ఈ ఒక సంవత్సరంలో పదవి లేకుండా పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అది కూడా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరికి అభివృద్ధి పదంలో ఒక మైలురాయి అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతాను. 30 సంవత్సరాల క్రితం వేసిన పైపులు, అమ్మగారి హయాంలో వచ్చిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, దాన్ని ఫ్యూచర్లో పెంచడానికి అది చేసినప్పుడే 30-40 సంవత్సరాల ముందు చూపుతో చేయటం జరిగింది. ఆల్రెడీ 20 సంవత్సరాలు అయింది.
ముందు జనరేషన్ కోసం ఆలోచించాలి కాబట్టి అదనంగా ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ దానికోసం అలాట్ చేయడం జరిగింది. అలాగే పైపులు మొత్తం మార్చి జనాభా పెరిగింది కాబట్టి ఇంకొక 2 ఓవర్ హెడ్ ట్యాంక్స్ పెట్టి 103 కోట్ల ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. మీకు అందరికీ తెలుసు, అది బిడ్డింగ్ కూడా అయింది. కోడ్ వచ్చిన మొదల స్టార్ట్ కాలేదు. రేపు జూన్ 5వ తారీఖునే మొదలు పెట్టవచ్చు. ఇవన్నీ గర్వంగా ఫీల్ అవుతారు చేయగలిగాను. రోడ్ మ్యాప్ ఇచ్చాం, అది ఎవరైనా కాపీ చేయొచ్చు, ఇది మేమే చెప్పామని చెప్పుకోవచ్చు. మొదటి నుంచి చెప్పేది ఒక ప్లాన్ ప్రకారం అన్నప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి ఐఐటి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంది, ఇంకో 3-4 కిలోమీటర్లకి ఐఐఎస్ఈఆర్ ఉంది, అక్కడి నుంచి ఒక 15 కిలోమీటర్లకి వెంకటగిరి వస్తుంది. సో ఈ స్ట్రెచ్ అంతా అంటే రిలాక్సేషన్ కోసమైనా, పార్క్ వాడడానికైనా, ఎంటర్టైన్మెంట్కైనా వెంకటగిరి రావాలంటే జనాభా ట్రావెల్ మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని 4 లేన్గా ప్రపోజ్ చేసి 565ని గడ్కరీ గారికి ప్రపోజల్ కూడా పెట్టాం. అది డెఫినెట్గా నెక్స్ట్ జూన్లో ఆ ప్రపోజల్ కూడా ఫాలోఅప్ చేసి, ఎందుకంటే దానికే లింక్ అవుద్ది ఈ ట్రాక్ మీద ఉన్న రైల్ ఓవర్ బ్రిడ్జ్ అనేది. ఇదంతా మాస్టర్ ప్లాన్లో భాగం అనుకునే అనుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఒక దగ్గర ఎక్కడ లూజ్గా చెప్పారనుకుంటా కానీ డీటెయిల్గా చెప్పాలంటే వెంకటగిరికి ఒక రింగ్ రోడ్ ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. దాన్ని ఆచరణలో పెడతాం ఈ టర్మ్లో. విజయవాడకి అంటే రింగ్ రోడ్ అంటే ఆటోమేటిక్గా మొత్తం ఒకటే సర్కిల్ అవ్వాలని లేదు. రింగ్ రోడ్డు ఒక సర్కిల్ ఉంటుంది కానీ మీరు విజయవాడలో చూసుంటారు, ఈస్ట్ పార్ట్ రింగ్ రోడ్ అంటారు, వెస్ట్ పార్ట్ రింగ్ రోడ్ అంటారు. అంటే ఒక రోడ్డు స్ట్రైట్గా పోతున్నప్పుడు ఈ రోడ్ నుంచి ఆ రోడ్డు కలిసినప్పుడు అది ఈస్ట్ పార్ట్ అవుతుంది, ఈస్ట్ సైడ్ ఉండేది. రెండో సైడ్ ఉండేది వెస్ట్ సైడ్ అవుతుంది. అదే క్రమంలో మనం కూడా వెంకటగిరికి east side first take up చేస్తాం. అంటే దానివల్ల ఏమవుతుందంటే తిరుపతి రోడ్ నుంచి గూడూరు రోడ్ లింక్ అవుద్ది, నాయుడుపేట రోడ్డు. నాయుడుపేట రోడ్ నుంచి గూడూరు రోడ్ లింక్ అవుద్ది, తర్వాత రాపూర్ రోడ్ లింక్ అవుద్ది. అది ఈస్ట్ పార్ట్ అవుద్ది. వెస్ట్ పార్ట్ నెక్స్ట్ ఫేజ్లో తీసుకుంటాం. సో దీన్ని ప్రపోజల్స్ పెట్టాము. ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ వచ్చిన తర్వాత ఒక డిపిఆర్ అనేది రెడీ చేస్తారు, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్. తప్పకుండా అది కూడా ఆచరణలో ఈ 5 సంవత్సరాల్లోనే టేకాఫ్ అవుద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ఈ ఆలోచనలతో, ఈ అభివృద్ధి ప్రణాళికతో వెంకటగిరి నియోజకవర్గానికి, అంటే ఇక్కడ ముఖ్యంగా టౌన్ విలేకరుల మిత్రులతో మాట్లాడుతున్నారు, టౌన్ గురించి ఎక్కువ చెప్పిన మిగతా మండలాల గురించి ఆ మండలాలు పోయినప్పుడు చెప్తే వాళ్ళకి కొంచెం ఎక్కువ రెలవెన్స్ ఉంటుంది. టౌన్ గురించి ఇక్కడ మాట్లాడితే బాగుంటుందని ఈ కారణాలతో, ఈ ఆలోచనలతో.